ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన కొన్ని అవకతవకలు అవినీతి కార్యక్రమాల మీద మున్సిపల్ మున్సిపాలిటీ మీద విచారణ జరుగుతుంది అదే జగనన్న హౌసింగ్ కాలనీ మీద విచారణ జరుగుతున్నాయి ఈ ప్రజలందరూ నిష్పాక్షికంగా గతంలో ఎమ్మెల్యే గారు వారికి సంబంధించిన వాళ్ళందరూ ప్రజల డబ్బును దోచుకు తిన్నారు మీకందరికీ తెలుసు ఆ విషయం మీరు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు నిజాలు చెప్పండి మన డబ్బు మీ డబ్బును దోచుకు తినారు కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఎంక్వైరీకి వచ్చినటప్పుడు రైతులు భూములు ఇచ్చిన రైతులు కానీ పొద్దుటూరు పట్టణంలో ఈ అన్ని నిర్మాణాల సమయంలో మార్కెట్ నిర్మాణ సమయంలో కానీ మిగతా కొన్ని కాంట్రాక్ట్ వర్కర్లలో కానీ ఎక్కడ అవినీతి జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు ఆ అవినీతిలో మీకు తెలిసిన సమాచారం ఉద్యోగస్తులకు ఇవ్వండి కాబట్టి నేనేమనుకుంటున్నానంటే జగనన్న కాలనీలలో ఎంక్వైరీ జరుగుతుంది గతంలో ఏదో ఎంక్వైరీ వచ్చిందిలే ఈ ఎంక్వైరీని ఏదో మనం రిపోర్ట్ ఇస్తే ఇంతటితో అయిపోతుంది లేమని అధికారులు ఎంక్వైరీ అధికారులు అనుకుంటే అది కరెక్ట్ కాదు నేను ఇంతటితోనే వదిలిపెట్టాను మేము ఆశించిన మేరకు ఉద్యోగస్తుల రిపోర్టు వాళ్ళ మీద అవకతవకలు జరిగినాయనే మాట వాస్తవమేనని కొన్ని విషయాల మీద ధృవీకరించి వాళ్ళు రిపోర్ట్ ఇస్తే తప్పక లేకపోతే మళ్ళీ రీఎంక్వైరీ కండక్ట్ చేయిస్తాం ఇంకా ఉన్నత స్థాయి వాళ్ళతో చేయిస్తాం ఇప్పుడేదో రఘురామకృష్ణరాజును కొట్టలేదని మన గుంటూరు సూపర్ మెడికల్ కాలేజ్ సూపర్టెండెంట్ ఒక సర్టిఫికేట్ ఇచ్చింది కొట్టలేదని మళ్ళా మిలిటరీ దానికి పోతే కొట్నారని ఇచ్చినారు ఇక్కడ కూడా ఏదైనా పొరపాటు వలన ఇక్కడ ఏమీ జరగలేదు అన్యాయాలు అవకతవకలు ఏ ఎంక్వైరీ అధికారి మున్సిపాలిటీ మీద జరిగాని హౌసింగ్ మీద కానీ జరిగే ప్రతి ఎంక్వైరీ విషయంలో కూడా వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు కానీ నిజాయితీ దాంట్లో ఉండబడిన అవకతవకలు కానీ పూర్తి ధృవీకరించకపోతే మళ్ళీ రీఎంక్వైరీ కండక్ట్ చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి రీ ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు కాబట్టి ప్రజలు అధికారులందరూ అప్రమత్తతగా జరిగిన విషయాలు ప్రజలకు తెలియజేయండి జరిగిన నష్టాన్ని నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోండి ఇది ప్రొద్దుటూరు ప్రజల డబ్బు ప్రొద్దుటూరు ప్రజల డబ్బును తినేసినారు దాని మీద విచారణ సరిగా వీళ్ళు తేదన్నా మీరు కూడా రిపోర్టు తెప్పించుకొని చదువుకున్న తర్వాత జరిగిన విచారణలో నిజాయితీ ఉండనేదంటే అంటే వదిలేస్తాం లేదు తప్పుడుగా ఇచ్చినారని అంటే మళ్ళీ రీ ఎంక్వైరీ కండక్ట్ చేసి మళ్ళీ విచారణ పెట్టిస్తాం తీసుకోవడం జరుగుతుంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు ప్రసాద్ రెడ్డి గారు ఇంకా వివిధ ప్రాంతాలలో అంతా కూడా కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి ఈ పెరిగిన ఛార్జీలు భరించలేని పరిస్థితుల్లో ఛార్జీలు తగ్గించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నాలు చేయడం ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు ఇప్పుడు ప్రభుత్వం ప్రజలకు తెలియజేసి పెంచాలనేది ఉంది అప్పుడు ఏమన్నా మీరు ప్రజలకు ఒకసారి చెప్పి పెంచినారా ఈ ప్రభుత్వము పారదర్శకంగా ఏం చేస్తారో అది ప్రజలకు చెప్పి వాళ్ళ ఆమోదం తర్వాతనే చేయడం జరుగుతుంది ఉన్నట్టుండి ఏదో మీ మీటర్ కిందని కానీ లేదా ఈ పద్ధతుల్లో ఉండేటువంటి పెంచడం కాబట్టి ఇప్పుడు ప్రజలకు తెలియజేసి ఆర్థిక పరిస్థితుల కారణంగా కరెంటు ఉత్పత్తి విపరీతంగా ఉంది ఐడల్ పవర్ కానీ థర్మల్ పవర్ కానీ బాగా తగ్గిపోతూ ఉంది బయట ప్రాంతాల నుంచి కొదైనా కూడా ప్ర ప్రజలకు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో కరెంటు ఛార్జీలను పెంచేదానికి ఆలోచన చేయడం జరిగింది కాబట్టి గత ప్రభుత్వము గతంలో వాళ్ళు పెట్టిన ప్రపోజలు అప్పటి అజెండాలోని విషయమే ఇది కానీ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నసారి ఎన్నిసార్లు పెంచినారు ఈ పొద్దు ఇసుక విధానంలో ఎవరు కూడా నోరైతే పరిస్థితి లేదు మీ ప్రభుత్వంలో ఏం జరిగింది ఎంత అమ్మినారు కొద్దిటూరులో ట్రాక్టరు నాలుగు వేలు ఐదు వేలు కొన్ని వందల మంది మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మీతో సహా మీ పార్టీకి సంబంధించిన వారు కొన్ని వందల మంది ఇసుక వ్యాపారంలో కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఇక్కడ ఇప్పుడు ఎటువంటి ఇసుక పరిస్థితి పొద్దుటల్లో ఎవరికి ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు తోలుకుంటున్నారు ఫ్రీగా ఎక్కడ కూడా ఎవరు ఏ ప్రాంతంలో కూడా దాని మీద ఇసుక తోలుకునే దానికి ఏదన్నా ట్రాక్టర్ కింద వేయాలని కానీ లేదా టిప్పర్కింతేయాలని కానీ లారీ కింద చేయాలి కానీ ఏవన్న ఎక్కడ లేకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణ పరిస్థితుల్లో ఇసుక పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది మీ ప్రభుత్వం ఎట్లునేది మీరు చేసినప్పుడు ఎటునేది మీరు ఎంత కమ్ముకున్నారు ఎంత కమ్ముకున్నారు లారీలు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు ట్రిప్పర్లు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు బెంగళూరుకి తోలినారు హైదరాబాద్కి తోలినారు ఇప్పుడు ఎక్కడైనా కూడా పోతామండి ఒక ఒక బండి ప్రజల అవసరాలు పూర్తిగా తీరి అవసరాల మేరకు కావాల్సినంత ఇసుక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక పూర్తి పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నారు విచితంగా ఈ పరిస్థితుల్లో మీరేం చేశారు కొన్ని పదుల సంఖ్యలో జైళ్ళల్లో ఉన్నారు మీ వాళ్ళు ఇంకా తప్పించుకొని పరారులలో ఉన్నారు కేసుల్లో ఉన్నారు గతంలో ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితి ఏ అయినా ఉందా చేయరాని తప్పులు ఇన్ని అన్ని తంపులు కాకుండా వందల సంఖ్యలో తప్పులు చేసిపోయిన పాపాను ఇప్పుడు మీకు అందరికీ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి జైల్లో ఉంటున్నారు కాబట్టి పార్శదర్శకంగా ఏదైనా కూడా ప్రజలకు ఇది చేస్తాం ఇది చేయమని చెప్పే ప్రభుత్వం మా ప్రభుత్వం ఇప్పుడు ఇంకా ఈ ఎన్నికల్లో చెప్పిన పథకాలు సూపర్ సిక్స్ అమరు కాలేదంటున్నారు కర్ణ తెలంగాణ ప్రభుత్వంలో బస్సులు ఐదు ఐదారు నెలల తర్వాత పెట్టినారు ఇప్పుడు మూడు నాలుగు పథకాలు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాము పెన్షన్ ఇస్తుండము అదే మాదిరిగా సిలిండర్లు ఇస్తుండము ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ ఎన్నికల్లో చెప్పకుండా ఉండబడినటి మధ్యాహ్న భోజనము కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందరు పెట్టాలన్నారు అదే మాదిరిగా అన్న క్యాంటీన్లు పెట్టినారు మీరు చెప్పకుండా చేసేటి రోడ్లన్నీ గుంతలు కుడుస్తాం ఎక్కడైనా కూడా గతంలో ప్రభుత్వంలో ఉండే పరిస్థితి కూడా ఉండే గుంతలు వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గుంతలు కుడుస్తాం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు వేస్తున్నాం ఇప్పటికీ ఒక పద్నాలుగు లక్షల రూ కోట్ల రూపాయల పనులు గ్రామీణ ప్రాంతాలలో మంజూరు చేసినాం డెబ్బై పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి మీరేం చేసినారు ఎక్కడన్నా సిమెంట్ రోడ్డు వేసినారా ఇన్ని సంవత్సరాలలో ఒక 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 ఊరు నుంచి ఒక ఊరికి ఏదైనా కొత్త రోడ్డు వేసినారా గత పదహైదు సంవత్సరాల కింద వేసిన రోడ్లలో ఉండబడిన తారు రోడ్లు తప్పక ఒక్క తారు రోడ్డు ఎక్కడైనా వేసినారా చెప్పనండి దోచుకునే ప్రభుత్వం మాది పారదర్శకమైన ప్రభుత్వం ఈ మాదిరిగా ఏదో రకరకాలైన సంపాదనల కోసం రకరకాలైన పొద్దుటల్లో వ్యాపకాలు మట్క కుట్కా క్రికెట్ బెట్టింగ్లు ఎన్నెన్నో ఏమో చేసి భూదందాలు చేసి భూములు ఆక్రమించుకొని మైలవరం కెనాల్ భూములు ఆక్రమించుకున్నారు కొంత ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారు ఇంకా కొన్ని బయటపడాల్సి ఉన్నాయి చర్చి భూములు ఆక్రమించుకున్నారు చర్చి ఎవరో రాయించిన ఎవరో చచ్చిపోయినాడు చచ్చిపోయినాడు పుట్టిచ్చి ఎట రాయించినాడు వీళ్ళు రాయించుకున్న వాళ్ళకి ఎట రాయించుకున్నారు ఇది కోర్టులలో ఉంది దాంట్లో ఎవరన్నా కూడా కొనుగోలు చేసినా కూడా ఇల్లు కట్టుకున్నా కూడా చివరికి కోర్టు తీర్పుకు కట్టుబడి ఉండాల్సిందే తప్పక ఏం మా సొంతం అని ఎవరు అనుకోవాల్సిన లే కాబట్టి ఈ మాదిరిగా ఎన్నెన్నో దుర్మార్గ కార్యక్రమాలన్నీ చేసి విపరీతమైన కేసులు పెట్టినారు మా వాళ్ళందరి మీద ఇద్దరు కొట్లాడుకొని పోయి దెబ్బలు తగిలితే మా వాళ్ళ కేసులు మా మా వాళ్ళ మీద కేసు ఉంటుంది వాళ్ళ వాళ్ళ మీద కేసు ఉండదు ఇంత దుర్మార్గపు కార్యక్రమాలన్నీ మీరు చేసి పొద్దు ఏదో ధరలు పెరిగినాయి అన్ని నీతివంతుల మాటలు అన్ని చెప్పడం అనేది దుర్మార్గం అది ఈ ప్రభుత్వం పారదర్శకంగా చెయ్యగలిగిందే ప్రజలకు చెప్తుంది ప్రజలకు చెప్పనేటి ఎన్నో చేస్తాం ప్రతి ఒక్కటి చిన్న చిన్న కార్యక్రమాలన్నీ చెప్పాల్సినంత అవసరం లే కాబట్టి సూపర్ సిక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అమలు జరుపుతాము నువ్వు విద్యా విద్యమైనను ఫీజు రియంబర్స్మెంట్లు అదే మాదిరిగా కాంట్రాక్టర్లకు బిల్లులు మరి ఆయన ఈ టెంపుల్స్కు రావాల్సిన బిల్లులు అవును పిల్లలకు విద్యార్థులకు పెట్టే మధ్యాహ్న భోజనం కానీ పిల్లలు హాస్టల్లోకి ఇచ్చే డబ్బులు కానీ వేలు లక్షల కోట్ల రూపాయలనే బాకీ పెట్టిపోయి ఈ ప్రభుత్వం వచ్చి తీరుస్తాడే అవన్నీ కాబట్టి ఈ ప్రభుత్వానికి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఇలా మీ బాబాయ్ చంపితే పట్టించుకోవడంలే మీ అమ్మ చెల్లెలే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీద ఎంక్వైరీ చేయమని చెప్తున్నారు ఆదాని అమెరికాలో వచ్చిన ఏడు వందల అరవై కోట్ల రూపాయల మీద ఎంక్వైరీ చేయించమని చంద్రబాబు నాయుడు గారిని మీ చెల్లెలు షర్మిల కోరుతుంది సొంత చెల్లెలు కోరుతుంది నీకు దుర్మార్గమైన పరిపాలన కాకపోతే ప్రజలందరూ కోరుతున్నారు కానీ ప్రభుత్వమే ఇంకా కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకోకుండా త్వరలో తప్పకుండా దాని మీద విచారణ సిబిఐ విచారణ చేపట్టడం కూడా జరుగుతుంది కాబట్టి మీరు దోసుకు తినేవాళ్ళు ప్రజలను దోపిడీ చేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు మీరు ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు మీరు కూడా నిన్నటి దినం వచ్చిన వాళ్ళందరూ పేడిగా పేడిగా పిలుచుకొని వచ్చిన వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు చాలా మంది తక్కువ అందరికీ ఏదో డబ్బులు ఇస్తామని పిలుచుకొని వచ్చినారు కాబట్టి ఈ ఇటువంటి తెలుగుదేశం పార్టీ మీద బురద తెల్లే కార్యక్రమం మార్పుని నీతివంతమైన పాలన ఉండాలనేది మీరు ఆలోచించండి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి పోతుంటాయి వస్తూ ఉంటాయి పోతుంటాయి ప్రజలకు మంచి అనేది అవసరం ఆ మంచి చేసే ఆలోచన భవిష్యత్తులో మీరు చేయండి మిమ్మల్ని గురించి ప్రజలు ఇప్పటికే ఆశ్రయించుకుంటున్నారో మీరు మరొకసారి అధికారం లేకొస్తామనే కనుచూపు మీరు సూచనలు కూడా లేవు అంటే మీ పార్టీకి లేని పరిస్థితుల్లో మీరు ఎందుకు ఊరికి పోరాటాలు చేస్తాడారో అనేది ఆలోచించుకోండి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు పదకొండు సీట్లకు పరిమితం చేసినారు మూడు సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చినారు కాబట్టి మీ ప్రజలు మిమ్మల్ని పూర్తి స్థాయిలో తిరస్కరించుతున్నారు కాబట్టి అనవసరంగా ఏదో ప్రభుత్వం మీద బురద జల్లాలని ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు